హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం చేసుకునే వంట పేరు దొండకాయ ఫ్రై. ఎలా చేయాలో నేను మీకు చూపిస్తానండి, రండి.
కావాల్సిన పదార్థాలండి ఇక్కడ అన్నీ పెట్టుకొని నేను రెడీ పెట్టుకొని ఉన్నాను. పావు కిలో దొండకాయ ముక్కలు ఇలాగ పొడవుగా కోసుకోవాలి. ఫ్రై కదండి, దొండకాయ ఫ్రై కాబట్టి ఇలా పొడవుగా కోసుకోవాలి. పావు కిలో దొండకాయలు, తగినంత ఆయిలు, కొత్తిమీర, కారం, ఉప్పు, తాలింపు దినుసులు, పసుపు, వెండి కొబ్బరండి. మనకు ఇష్టమైన వారు వేసుకోవచ్చు, లేదంటే ఇంక అవసరం లేదు. ఒక 2 స్పూన్లు శనగపిండి.
ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. దొండకాయ ఫ్రై వెరైటీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు మిస్ చేయొద్దు, ఎవరు కూడా చక్కగా చూడండి, నేర్చుకోండి, మీ ఇంట్లో మీరు చేయండి, సూపర్గా ఉంటుంది. నేను ఫస్ట్ పావు కిలో దొండకాయలు తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నాను, పొడవుగా కట్ చేసుకున్నాను. ఫ్రైకి ఇలానే బాగుంటుంది, చాలా బాగుంటుంది. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని, ఒక గిన్నె తీసుకొని ఈ గిన్నెలో ఇలా వేసుకోవాలి. దీనిలో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పులో వేసి ఇలా కడగాలి, ఇలా కడుక్కోవాలి. మళ్ళీ బౌల్లో వేసుకోవాలి, గట్టిగా ఇలా పిండుకొని బౌల్లో వేసుకోవాలి. అప్పుడు వీటిలో ఉన్న చూడండి ఈ బంక అనేది ఇది పోతుందన్నమాట. ఇలా చేసుకోవాలి. అప్పుడు మనం ఫ్రై చేసుకునేటప్పుడు కూడా చాలా నీట్గా వస్తుంది, చాలా ఫ్రై కూడా చక్కగా వేగుతుంది. ఇలాగ కడిగి ఉప్పులో వేసి కడిగి పెట్టుకున్నాం కదండి. ఈ ముక్కల్ని ఇప్పుడు మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నాము. ఆయిల్ నేను 3 స్పూన్లు తీసుకున్నాను. ఇది 3 స్పూన్లు ఉంటుంది కాబట్టి నాకు ఇది సరిపోతుంది. పావు కిలో దొండకాయ ముక్కలు కాబట్టి మనకి సరిపోతుంది. ఎక్కువేమీ పట్టదండి, మనకి సరిపడంత ఆయిల్ తీసుకోవచ్చు. ఒక అర స్పూన్ తాలింపు దినుసులు వేసుకున్నాము, ఆవాలు వేసుకున్నానండి. తర్వాత ఇదిగోండి ఒక అర స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు మనం ముక్కలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రై అంటే మరీ ఏమీ డీప్ ఫ్రై అక్కర్లేదండి. మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఇలాగ ఫ్రై చేసుకున్నాము.
ఎందుకంటే ఈ ఫ్రై అనేది 15 మినిట్స్ పడుతుంది. ఒకసారి చూసుకుందామండి, ఎందుకంటే ఇది అవుతుందో లేదో మగ్గుతుందో లేదో ఒకసారి చూద్దాము. దగ్గరకు వచ్చేస్తుందండి, ఫ్రై అయిపోతుంది. వీటిలో ఉన్న గుణాలు ఏంటండి, వీటిలో ఎక్కువ కాల్షియం ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి. ఎక్కువ మన కిడ్నీలో స్టోన్స్ కూడా రానికుండా చాలా ఇది కాపాడుతూ ఉంటుంది. మనుషుల్లో టెన్షను, డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు చాలామంది. ఎలర్జీలు కానీ ఇలాంటివి కూడా నాడి వ్యవస్థ కూడా చాలా బాగా పనిచేస్తుంది. బి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దొండకాయ కదా వేడి చేస్తుంది అది ఇది అని అంటూ ఉంటారు, కానీ ఏం అక్కర్లేదండి. చాలామంది కూడా దీన్ని చక్కగా రకరకాలుగా వాడుకోవచ్చు. కూర చేసుకోవచ్చు, ఇలాగ ఫ్రై చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, దొండకాయ పప్పు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ దొండకాయ కూర చాలా ఇష్టపడతారండి ఎక్కువ బాలింతలకి, డెలివరీ అయిన వాళ్ళకి ఎక్కువ శాతం వండి పెడతారు. ఇలా దొండకాయ ఫ్రై చేసుకొని చారు చేసుకొని తింటూ ఉంటారు. ఇష్టపడే వాళ్ళైతే చారుని అయితే ముట్టుకోరు, డైరెక్ట్గా తినేసి రైస్లో చాలా బాగుంటుంది. ఇది ఫ్రై అయిందో లేదో చూసుకుందామండి ఒకసారి. చూడండి ఎలా చక్కగా వేగిపోయాయో, చాలా బాగా వేగినాయి. వీటిలో ఇప్పుడు మనం కొన్ని కొన్ని అంటే కొన్నైనా 4 వెల్లుల్లిపాయ రెబ్బలు దంచి వేసుకున్నామండి. నేనైతే ఇప్పుడే తీసి పెట్టుకున్నాను, ఇది కూడా వేస్తే బాగుంటుంది అనేసి, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా వేస్తాను. ఇదిగోండి 4 వేస్తున్నాను, చాలా స్మెల్ బాగుంటుంది. మనకి సరిపడంత కారం, మనకి ఎంత కారం వేసుకోవాలో తెలుసు కదండి, మనకు సరిపడంత కారం ఒక స్పూన్ వెయిట్ వేసుకున్నా నేను, ఇంకొంచెం వేసుకున్నాము. ఇప్పుడు మనం, నేను చెప్పాను కదండి శనగపిండి వేసుకోవాలని, అది ఇష్టమైన వారు వేసుకోండి, ఇష్టం లేని వారు అది ఇంకా వేయకండి. నేనైతే వేస్తున్నాను, ఒక స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూను కొబ్బరి పొడి వేస్తున్నాను, టేస్ట్ కోసం అన్నమాట. చాలా బాగుంటుందండి కొబ్బరి పొడి. అది మనం తురిమి పక్కన పెట్టుకోండి, ఇంకా పర్వాలేదు. చూడండి ఎలాగా అయిపోతుందో, చక్కగా స్మెల్ కూడా వస్తుంది కదా. ఎందుకంటే శనగపిండి వేసుకున్నాము, వాటిలో కొంచెం ఆయిల్ ఉన్నా కూడా దానిలో ఇలా పీల్ చేసుకుంటుంది. ఫ్రైకి పీల్ చేసుకోండి, పీల్ చేసుకొని ఇలాగ నీట్గా చూడండి చక్కగా ఎంత బాగా ఫ్రై అవుతుందో. సి విటమిన్ ఉంటుంది, అండ్ ఆక్సిజను, ఒక చర్మ వ్యాధి కానీ ఎలర్జీ కానీ నాడీ వ్యవస్థ కూడా బాగా పనిచేస్తుంది. అంతకంటే ముఖ్యంగా
డిప్రెషన్లో నుంచి చాలా వరకు మనిషిని తగ్గిస్తుంది. డిప్రెషన్లోకి వెళ్ళనివ్వదు, ప్రశాంతంగా. దొండకాయ అంటే చాలామంది వేడి చేస్తుంది అంటారు, కానీ దాంట్లో ఉన్న ఎన్నో గుణాలు, ఎన్నో లక్షణాలు వాటిలో చాలా ఉన్నాయి. క్యాన్సర్ అనే లక్షణాలు ఉండనీయకుండా చేస్తుంది, నరాల్లో బలహీనత కానీ లేకుండా చేస్తుందండి. ఈ దొండకాయలో ఉన్న గుణం అదే. చూడండి, నాకు ఫ్రై అయిపోయింది. ఒక బౌల్లో తీసుకుంటున్నాను. దొండకాయ వేపుడు రెడీ అయిపోయిందండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఎట్లయినా దొండకాయ ఫ్రై ఫ్రైయే, దాని టేస్టే వేరు. మనం లాస్ట్లో గార్నిష్ చేసుకుందాము కొత్తిమీర. చూసారు కదా దొండకాయ ఫ్రై. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేస్తారని ఎంతో ఆశపడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్స్ రూపంలో కూడా మాకు తెలియజేయండి. టాటా, బాయ్.